ప్రవరుని యొక్క స్వగతం అల్లసాని పెద్దన గారు మనుచరిత్రలోని వ్రాసిన పద్యం గురించి తెలుసుకుందాం. అరుణాస్పదపురము అనే ఒక ఊరిలో ప్రవరుడు అనే ఒక సద్బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయనకి ఆ ఊరు తప్ప వేరే ప్రదేశము ఎరుగడు, ఎక్కడికి వెళ్ళలేదు, చూడలేదు. అయితే ఆయనకి చిన్నప్పటి నుంచి బలంగా ఒక కోరిక అయితే ఆయన మనసులో దృఢంగా ఉండిపోయింది. ఏమిటయ్యా కోరిక అంటే, ఆయనకి తీర్థయాత్రలు చేసి రావాలి అని మనసులో ఉండేది. ఇలా కొంతకాలం సాగుతూ ఉంటే ఆయన ఇంటికి తీర్థయాత్రలు చేసిన వాళ్ళందరూ కూడా వచ్చి ఆయన ఇంట్లో బస చేసి ప్రవరుడు ఇచ్చే ఆతిథ్యము స్వీకరించేవారు. ఈయన అతిథుల్ని గౌరవించేవారనమాట. కొంతకాలానికి ఒక చిన్న వయసులో ఉన్న సిద్ధుడు తీర్థయాత్రలు చేసి ఈయన ఇంటికి బస చేసి ఈయన ఇచ్చినటువంటి అతిథి సత్కారాలని పొందుతాడు. అయితే ఆతిథ్యం ఇచ్చిన తర్వాత ఈ యొక్క ప్రవరుడు అడుగుతాడు ఆ సిద్ధుణ్ణి, మీరింత చిన్న వయసులో ఎలా చేయగలిగారు? ఆయన ఏం చెప్తాడు సిద్ధుడు, నేను అన్నీ చూసేశాను, నేను ఈ ఈ దేశమంతా ఈ భూమంతా చుట్టేశాను, నేను చూడని ప్రదేశమే లేదు, నేను ఎన్నో తీర్థయాత్రలు చేశా చేసేసాను, అన్నీ చూశాను అని చెప్తాడనమాట. అవునా సిద్ధులు గారు, ఇంత చిన్న వయసులో మీరు అవన్నీ ఎలా చూడగలిగారు, అసలు ఎలా సాధ్యమైంది, నాకు చాలా కుతూహలంగా ఉన్నది అని చెప్పి అడుగుతారనమాట. అప్పుడు ఆ సిద్ధుడు అంటాడు, అప్పట్లో ఏమో మనకి విమానాలు అవి ఇవి లేవు కదండి, అంటే ఆయన నా దగ్గర ఒక పసరు పూత పాదలేపనము అనేది ఉంది, దాని సహాయంతో ఆ పాదలేపనముతో పసరుపూత సహాయంతో నేను అన్నీ కూడా చూడగలిగాను, అన్ని తీర్థయాత్రలు క్షేత్రాలు చూడగలిగాను అని చెప్పి చెప్తాడనమాట. ఈయనకి ప్రవరుడికి చాలా అత్యుత్సాహము, ఆసక్తి ఇంకా ఎక్కువ పెరిగిపోయింది. అబ్బా, నాకు కూడా ఆ పసురుపూత ఆ పాదలేపనం ఇస్తే నేను కూడా ఆ హిమ్ తీర్థయాత్రలని హిమాలయాల్ని దర్శిస్తాను కదా, నాకు కూడా ఇవ్వండి సిద్ధుడు వారు అని అడిగాడనమాట. అప్పుడు ఆ సిద్ధుడు ఆ పసురుపూత ఆ పాదలేపనము ఆయన ఈయనకి ఇస్తాడనమాట. ఇచ్చిందే తడువుగా ప్రవరుడు హుటాహుటిన తీర్థయాత్రలు చేయడానికి హిమాలయ పర్వత శ్రేణుల దగ్గరికి వెళ్తాడనమాట. ఆ హిమాలయాలు దర్శించుకున్నటువంటి ఆ ఆ దృశ్యాలని మనకు అల్లసాని పెద్దన గారు మనుచరిత్రలో అత్యద్భుతంగా వర్ణించి రాశాడనమాట. అక్కడ యొక్క అందాలు చెప్తున్నాడు వర్ణించి. అటజని కాంచె భూమి సురుడు అంబరచుంబి శిరస్సరఝరీ పటల ముహుర్ముహుర్లుట దభంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలమున్. ఏ అక్కడ ఆ యొక్క ఆ దృశ్యాలు ఎలా ఉన్నాయి అంటే ఆకాశము ముద్దు పెట్టుతున్నట్టున్నదట. ఆకాశాన్ని ముద్దు పెడుతున్నటువంటి ఆ యొక్క శిఖరాలు, ఎత్తైనటువంటి శిఖరాల నుండి జారువారుతున్న సెలయేళ్ళు ఎలా దిగ నా జారుతున్నాయ్యా అంటే జలపాతాలు. అభంగ తరంగ మృదంగ అంటే ఎటువంటి అడ్డు ఆపు లేకుండా, ఎడతే ఎడతెరిపి లేకుండా పదే పదే మాటి మాటికి సెలయేళ్ల జలపాతాలు తరంగాలలాగా జారుతున్నాయట. జలపాతాలు, నీటి ప్రవాహం, ఆ తరంగాలు తరంగాల వలె చప్పుళ్ళు, సెలయేళ్ల ధ్వనులు ఎలా ఉన్నాయి అంటే ఆ తరంగ ధ్వనులు మృదంగ మృద మృదంగ వాయిద్యాలు ధ్వనుల వలె ఉన్నాయట. ఆ చప్పుళ్ళకంతా కూడా ఆ అక్కడున్నటువంటి ఆ పర్వత శ్రేణుల దగ్గర ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న నెమళ్ళ గుంపంతా కలిసి ఈ మృదంగ వాయిద్యాల ధ్వనులకు దానికి తగ్గట్టుగా, దానికి అనుకూలంగా నృత్యం చేస్తున్నాయట. పురివిప్పి పురివిప్పి నాట్యం నాట్యం చేస్తున్నాయట నెమళ్ళ సమూహం అంతా కూడా. ఆ ఆ జలపాతాలు నీటి సెలయేళ్ల నీటి ప్రవాహంలో జల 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 పారుతున్నటువంటి దిగ జారుతున్నటువంటి నీళ్ల ప్రవాహాలు మేఘమై గర్జిస్తున్నదా, మేఘం వర్షిస్తున్నాయా అన్నట్టుగా ఉన్నదన్నమాట.
మరొక పక్క అక్కడున్నటువంటి ఆ పరిసరాల్లో ఆ హిమాలయ పర్వత శ్రేణుల దగ్గర ఏనుగులు సైతం ఆ ఏనుగులు సైతము చెట్లను వాటి కొమ్మలను కదిల్చి కుదిపేస్తూ ఉన్నాయట. ఈ యొక్క చప్పుళ్లకు, ఈ సెలయేళ్ల తరంగ ధ్వనుల చప్పుళ్ళకి, ఈ యొక్క ధ్వనులకి అంత శ్రావ్యంగా, అంత అత్యద్భుతంగా మనకు అల్లసాని పెద్దన గారు ఈ యొక్క పద్యంలో మన చరిత్రలో అద్భుతంగా మనకి వర్ణించి వ్రాసాడనమాట. కాబట్టి మనము ఈ పద్యాన్ని మరి ఒకసారి చెప్పుకుందాం. అటజని కాంచె భూమిసురుడు అంబర చుంబి శిరస్సర జరీపటల ముహుర్ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలమున్.